శాసనసభబడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. గవర్నర్ శాసనసభకు వచ్చేసిన సందర్భంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, ముఖ్యమంత్రి revanthreddy, ఇతర ప్రముఖులు వారికి సాదరంగా స్వాగతం పలికారు. అంతకుముందు ప్రభుత్వ విప్లు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, శాసనసభ కార్యదర్శి, ఇతర అధికారులు, సభ నాయకుడు ముఖ్యమంత్రికి స్వాగతం పలికారు. ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యాలను గవర్నర్ తన ప్రసంగంలో సమగ్రంగా వివరించారు.